So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గాయస్, ఈరోజు 2వ తారీఖు 3వ నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక ముఖ్యమైన అప్డేట్. కువైట్లో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో, వీసా లేకుండా ఇల్లీగల్గా ఎవరైతే ఉన్నారో వారికి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. చూడండి, ఈ న్యూస్ నేను కల్పించి చెప్పట్లేదు. కువైట్ టైమ్స్లో చూడండి, కరెక్ట్గా 3 గంటల ముందు మన కువైట్ టైమ్స్లో పోస్ట్ అయింది ఈ న్యూస్. సో మార్చి ఏప్రిల్, ఇది ఇంగ్లీష్లో ఉంది, నేను మీకు తెలుగులో చెప్తున్నాను, తెలుగులో కూడా పక్కన మీకు డిస్ప్లే చేస్తాను చూసుకోండి. మార్చి ఏప్రిల్ మే 3 నెలల క్షమాభిక్ష కాలానికి కువైట్ వదిలి వెళ్ళడానికి, వారి హోదాను చట్టబద్ధం చేయడానికి అనుమతించే ప్రణాళికను అధ్యయనం చేస్తున్నారు. ఎవరు అంటే ఉప ప్రధానమంత్రి మరియు రక్షణ మంత్రి షేక్ ఫహెద్ అల్ యూసఫ్ గారు శనివారం ఒక న్యూస్ ఏజెన్సీకి ఇచ్చిన మీటింగ్లో తెలియజేశారు. లైక్ ఇది ఒక ఆమ్నెస్టీ అనుకోండి, ఒక క్షమాభిక్ష అనుకోండి. ఈ క్షమాభిక్షను ఎవరైతే వినియోగించిన దేశం దాటి వెళ్తారో వాళ్ళు మరి తిరిగి రావచ్చు. ఒకవేళ ఉపయోగించుకోకపోతే వారికి బ్లాక్ లిస్ట్లో పెడతారు, శాశ్వతంగా బ్లాక్ లిస్ట్, మళ్ళీ తిరిగి కువైట్కి వెళ్ళడానికి అవ్వదు. ఓకే, సో ఇదండి. దీని యొక్క లింకు నా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఏం కల్పించి చెప్పిన న్యూస్ కాదు, కరెక్ట్గా 3 గంటల ముందు కువైట్ టైమ్స్లో వచ్చింది, కావాలంటే చూసుకోండి. సో పక్కన మీకు ఫోటోలు కూడా క్లియర్ కట్గా నేను డిస్ప్లే చేస్తున్నాను. నెక్స్ట్ దీని యొక్క లింకు నా డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, కావాలంటే లింక్ క్లిక్ చేయగానే మీకు న్యూస్ ఓపెన్ అవుతుంది. సో ఇది ఏమాత్రం కూడా కల్పించి చెప్పిన న్యూస్ కానే కాదు. ఒక దినారు వచ్చి 270 రూపాయలకు ఉంది. నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే వందల కొద్ది శ్రీలంక నర్సెస్కి ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నారు సౌదీ యొక్క హాస్పిటల్ సెక్టర్లో. Next TGA transport general authority వారు ఏప్రిల్ 1 నుండి ట్రక్స్ అండ్ బస్సెస్ వైలేషన్ పైన నిఘా పెట్టనున్నారు. Next public transport and logistic sector ఏవైతే ఉన్నాయో వీటిలో ఎటువంటి వైలేషన్ జరగకుండా నిఘా పెట్టనున్నారు. నెక్స్ట్ ఒక రియాల్ వచ్చి 22 రూపాయలుగా ఉంది. నెక్స్ట్ డొమెస్టిక్ కేటగిరీ, సౌదీకి డొమెస్టిక్ కేటగిరీలో వెళ్ళే వాళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే ఒకవేళ మన 90 రోజులు నార్మల్గా ఈ పీరియడ్లో మీరు ఒకవేళ కపిల్ దగ్గర పైన నచ్చక రిటర్న్ వచ్చే సమయంలో ఫైనల్ ఎగ్జిట్ సంబంధించిన అయ్యే ఖర్చులు కానీ, వీసా ప్రాసెసింగ్ అయ్యే ఖర్చు కానీ, ఇంతకుముందు గవర్నమెంట్ తిరిగి కపిల్కి ఇచ్చేది, కానీ ఇప్పుడు ఆ కపిల్కి గవర్నమెంట్ ఏం తిరిగి ఇవ్వదు. అతను సొంత ఖర్చుతోనే ఆ వ్యక్తిని ఫ్లైట్ ఎక్కించి పంపించాలి. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే అబుదాబిలో హిందూ దేవాలయం యొక్క బస్సు రూటు 203 చూసుకోండి పక్కన. సో అల్ ఎవెన్యూ బస్ స్టేషన్ నుండి, అల్ ఎవెన్యూ బస్ స్టేషన్ నుండి బిఏపిఎస్ హిందూ మందిర్కి శనివారం మరియు ఆదివారం ప్రతి 30 నిమిషాలకి మనకు బస్సులు సౌలభ్యం ఉందన్నమాట. నెక్స్ట్ ముఖ్య గమనిక, బిఏపిఎస్ హిందూ దేవాలయానికి వెళ్ళే మిత్రులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ముఖ్య గమనిక. సో సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలి. నెక్స్ట్ పెంపుడు జంతువులు తీసుకెళ్ళకూడదు. Outside food not allowed. So next drones కూడా not allowed. పెద్దలు లేని పిల్లలను కూడా అలౌ చేయరు. నెక్స్ట్ వ్యక్తిగతమైన బ్యాగ్స్ కూడా తీసుకొని వెళ్ళకూడదు. సో ఆయుధాలు లాంటివి పదునైన వస్తువులు ఏమి తీసుకెళ్ళకూడదు. నెక్స్ట్ ధూమపానం not allowed. Okay, next అక్కడ శిల్పాలు, చాలా రకాల శిల్పాలు ఉంటాయి, శిల్పాలు ముట్టుకోకూడదు, పెయింట్లు వేయకూడదు. సో నెక్స్ట్ ఫోటోలు అయితే తీసుకోవచ్చు. ఓకే, సో మందిర్కి వెళ్ళే వాళ్ళందరికీ. ఓకే, నెక్స్ట్ ఇది. తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే పాకిస్తాన్కి వీసాలు బంద్ అయిపోయాయని చెప్పి న్యూస్ అప్డేట్ అవుతుందంట టిక్టాక్లో భారీగాని. సో అయితే పాకిస్తాన్కి ఇండివిజువల్ విజిట్ వీసా అయితే లేవు, అలౌడ్ లేదు. కానీ కంపెనీ ద్వారా వీసాలు, వర్క్ వీసాలు, ఈ ఫ్యామిలీ అన్నీ నార్మలే, అఫీషియల్ అనౌన్స్మెంట్ అక్కడ లేదు. ఓకే, నెక్స్ట్ ఒక వామాని సిటిజన్ని ఒక expert driver hit and run చేశాడు, అంటే గుద్దేసి జంప్ చేయాలని అనమాట. అయితే ఆ ఆర్ఓపి అధికారులు ఆ ఎక్స్పర్ట్ డ్రైవర్ని పట్టేసుకున్నారు. ఓకే, నెక్స్ట్ ఒక ఓమాని రియాల్ వచ్చి 215 ఓమాని, సారీ, ఒక్క రియాల్ వచ్చి
మస్కట్లో కొందరు తెలుగు మహిళలు ఒక గ్రూప్గా ఏర్పడి తెలుగు మహిళా సేవా సమితి అనే గ్రూప్ క్రియేట్ చేశారండి. ఈ గ్రూప్ ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్న ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే తెలుగు వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరికి సేవ చేసే కార్యక్రమంగా ముఖ్య ఉద్దేశంగా ఈ గ్రూప్ క్రియేట్ చేశారు. సో ఈ గ్రూప్ ప్రెసిడెంట్ అయిన రాజలక్ష్మి గారు కూడా గతంలో చాలా మందికి హెల్ప్ చేశారు. సో నన్ను ఎవరైతే ఇబ్బందులు కాంటాక్ట్ అవుతారో మ్యాక్సిమం నేను ఆమెకి నెంబర్ ఇచ్చి ప్రిఫర్ చేస్తాను. చాలా మందికి చిన్న చిన్న ఆమె వల్ల అయినంత ప్రాబ్లమ్స్ క్లియర్ కూడా చేసి పెట్టారు. సో ఈ గ్రూప్ మరింత డెవలప్ అవ్వాలని మనం
బహ్రెయిన్లో ఫార్ములా రేసులు జరుగుతున్నాయి ఇప్పుడు భారీగా. సో బహ్రెయిన్ యొక్క మోటార్ స్పోర్ట్స్ హబ్గా మారుతుంది అని చెప్పి ప్రిన్స్ సల్మాన్ గారు తెలియజేశారు. సో తర్వాత 2 షిప్మెంట్స్, సో బహ్రెయిన్ నుండి గాజా వాసులకి 2 షిప్మెంట్స్ ఫ్లైట్ల ద్వారా పంపిస్తున్నారు. సో గాజాలో చాలా ఘోరంగా ఉంది, 30,000 మంది యుద్ధ నిమిత్తం చనిపోయారంట. తర్వాత ఒక బీడి వచ్చి 220 రూపాయలుగా ఉంది. ఓకే, నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే కస్టమ్స్ వారు ఎలక్ట్రికల్ వస్తువుల్లో దాచి తీసుకొస్తున్న 27,000 క్యాప్టగాన్ పిలిచిన అదుపులో తీసుకున్నారు కస్టమ్స్ వారు. నెక్స్ట్ ఖతర్ సెంట్రల్ బ్యాంక్ వారు 3వ తారీఖు అంటే రేపు బ్యాంకింగ్ సెక్టర్లో సెలవు అండి. సో అంటే బ్యాంకింగ్ డే ఖతర్లో మార్చి 3వ తారీఖునే బ్యాంకింగ్ డే అనమాట. బ్యాంకింగ్ డే కారణంగా బ్యాంకింగ్ సెక్టర్లో సెలవులు ఉంటాయి ఖతర్లో, ఇది గమనించగలరు. నెక్స్ట్ 7వ గ్యాస్ ఎక్స్పోర్టింగ్ సమ్మిట్, 7వ గ్యాస్ ఎక్స్పోర్టింగ్ సమ్మిట్లో ఖతర్ అమీర్ గారు పాల్గొన్నారు. ఒక రియల్ వచ్చి 22 రూపాయల 76 పైసలుగా ఉంది. సో ఇదండి గల్ఫ్ న్యూస్. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.